అహ్మదాబాద్ విమాన ప్రమాదానికి కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు బాధ్యత వహిస్తూ రాజీనామా చేయాలి అని అంటున్నారు ప్రజాశాంతి పార్టీ అధ్యక్షులు KA పాల్. మరొకసారి రామ్మోహన్ నాయుడిని టార్గెట్ చేశారు. అహ్మదాబాద్ విమాన ప్రమాదం నేపథ్యంలో రామ్మోహన్ నాయుడు రాజీనామా చేయాలంటూ డిమాండ్ చేస్తున్నారు పాల్. ఎయిర్ ఇండియా విమాన ప్రమాదం చాలా పెద్ద విషయమని, గతంలో చిన్న చిన్న తప్పిదాలకే ఎంతో మంది పెద్దలు రాజీనామా చేశారని అన్నారు. ఇంత పెద్ద విమాన ప్రమాదం జరిగితే రామ్మోహన్ నాయుడు ఎందుకు రాజీనామా చేయడం లేదని ప్రశ్నించారు KA పాల్.
రామ్మోహన్ నాయుడు రాజీనామా చేయమని నేను 12 గంటల ప్రెస్ మీట్ పెడితే ఆయన నిన్న 1:30కు ప్రెస్ మీట్ పెట్టి ఏయేయో మాట్లాడుతూ బోయింగ్ని ఇన్వెస్టిగేట్ చేయాలి, 34లో 10 ఉన్నాయి ఎయిర్ ఇండియాకి అని. లాల్ బహదూర్ శాస్త్రి ప్రైమ్ మినిస్టర్ టైంలో, నెహ్రూ గారి టైంలో రైల్వే మినిస్టర్ చిన్న ఇన్సిడెంట్ అయితే అప్పుడే ఆయన రాజీనామా చేసేసారు. దేవగౌడ్ గారు 1997లో కోలిషన్ ఒప్పుకోలేదని 11 నెలలకే రాజీనామా చేసేశారు. అలాగ ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు, కేబినెట్ మంత్రులు ఎంతమందో రాజీనామా చేశారు చిన్న ఇన్సిడెంట్కి. ఇది ఎంతో పెద్ద ఇన్సిడెంట్, ప్రపంచమంతా ఈ విషయమే మాట్లాడుకుంటుంది. దీని సీరియస్నెస్ నీకు అర్థం అవట్లేదేమో కానీ చంద్రబాబు నాయుడు గారు చెప్పినా వినొద్దు, మోదీ గారు చెప్పినా వినొద్దు. తక్షణమే నువ్వు రాజీనామా చేయి, ఇన్వెస్టిగేషన్ వారిని చేయని, నీకు మంచి పోస్టు దేవుడు ఇస్తాడు, మోదీ గారు ఇస్తారు, లేదా ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా పార్లమెంట్లో ఫైట్ చేయి ప్రజల కొరకు.